కదిరి నియోజకవర్గం వాళ్ళందరికీ నమస్కారం. నేను మీ దాసరి కవిత. చిన్నపేద రాజేష్ కదిరి నియోజకవర్గం నుంచి ఇండిపెండెంట్ క్యాండిడేట్ గా నిలబడుతున్నాడు. సో తన గుర్తు నా గుర్తు ఒకటే. మా ఇద్దరు గుర్తు ఏంటంటే చెరుకు రైతు. నెంబర్ ఎంత అనేది బ్యాలెట్ లో?
11, 13.
13. కదిరి నియోజకవర్గం ప్రజలందరూ మన రాజేష్ ని ఆదరించి 13 నెంబర్ మీద బటన్ ఉంటది, చెరుకు రైతు. ప్రతి ఒక్కరు బటన్ నొక్కి, బటన్ గట్టిగా నొక్కితే మన రాజేష్ అసెంబ్లీకి వెళ్ళి మీ కష్టాలని, రైతు కష్టాలని కానీ ప్రతి ఒక్క నియోజకవర్గంలో ప్రాబ్లం కానీ తీసుకెళ్లి గట్టిగా అసెంబ్లీలో వినిపిస్తాడు. సో నేను రాజేష్ కోసం నేను కదిరికి వస్తున్నా. నేను జుంచక జుంచక స్టార్ లాగా వస్తున్నా. మా ఫ్యాన్స్ ఎవరైనా ఉంటే అక్కడికి వచ్చి అందరూ మద్దతు ఇవ్వాలి. ఎందుకంటే ఒకరికొకరు సపోర్ట్ చేసుకుంటేనే కదా మన రాజేష్ అయితే ముందుకు తీసుకెళ్ళాలి. అధికార పార్టీలో ఉన్న సమస్యలు కూడా తను మాట్లాడతాడు. సో తనకి నేను 6వ తారీఖు పొద్దు నుంచి సాయంత్రం వరకు టైం కేటాయిస్తున్నాను. సో వీరితో పాటు నేను కూడా నడుస్తా కదిరి నియోజకవర్గంలో. ఏమైనా చెప్పాలని చెప్పు. సో చెరుకు రైతుకు ఓటేయండి.
రైతుకు ఓటేయండి, భవితకు వాటేద్దాం.
Thank you.